కొబ్బరికాయ కొడుతుంటే ఆ ఇంటి ఎవరికైతే ఇల్లు మంజూరు ఇచ్చినామో ఆయన భార్య కడుపుతో ఉంది, ఆయన తల్లి వితంతు, భర్త చనిపోయిండు. నేను కొబ్బరికాయ కొట్టే ముందు ఎవరంటే తల్లి అన్నది, నువ్వు కొట్టమ్మా అన్న. ఆమె వెనక ముందు అయితే సార్ ఆమె కొట్టకూడదు అన్నాడు ఆయన పక్కన. ఎందుకు కొట్టకూడదు అన్న, భర్త లేడు సార్ అన్నది. అంటే భర్త లేకపోతే కొబ్బరికాయ కొట్టొద్దా? ఎవరా చెప్పింది? భర్త చనిపోయిన బాధ ఒక దిక్కు, సొంత కొడుకు ఇల్లు కడుతుంటే కొబ్బరికాయ కొట్టనీయలేదు ఇంకో బాధ. ఎవరు పెట్టింది? ఇవన్నీ మూఢనమ్మకాలు, దుర్మార్గం. అరే భార్య కడుపుతో ఉందంటే కొబ్బరికాయ కొట్టదంట, ఎవరు చెప్పిండే? అంటే భార్య కడుపుతో ఉంటే భర్త కొబ్బరికాయ కొడితే ఇల్లు కూలిపోతుందా? అంటే అందుకనే ప్రతి దానిపైన మనం ఏది కరెక్ట్ ఉందో ఒకసారి ఆలోచన చెయ్యాలి. అందుకనే ఒకనాడు, ఇవాళ కాదు, 100 ఏళ్ళు దాటింది, 100 ఏళ్ళ కిందనే ఆడపిల్లలు చదువుకోకూడదు అనేది ఆనాడు రాజా రామ్మోహన్ ఇంకోటి సతీ సహగమనం, భర్త చనిపోతే భర్తతో పాటు భార్య కూడా చనిపోవాలి. అంటే ఆ రోజుల్లో అటువంటి నిబంధనలు ఉంటే రాజా రామ్మోహన్ రాయ్ ఒక పెద్ద మనిషి, గొప్ప మనిషి, మహానుభావుడు. ఈ యొక్క స్త్రీ విద్య, సతీ సహగమనం, వితంతు వివాహాలు, అంటే స్త్రీకి విద్య నేర్చుకోవాలి ఉద్యమం చేసింది. అట్లాగే భర్త చనిపోతే భార్య చనిపోవాలి ఎక్కడ రూల్ ఉంది, ఎందుకు ఇటువంటి పెట్టిండ్రు మూడాచారాలు మూఢనమ్మకాలు అని ఆనాడే వందల ఏళ్ళ నాడే పోరాటం చేసింది. రెండవది వితంతు వివాహం, అంటే భర్త చనిపోతే మళ్ళీ పెళ్లి చేయకూడదా? అంటే 20 ఏళ్ళకు ఇవన్నీ రకరకాల యాక్సిడెంట్లు వ్యవహారాలు జరిగి 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు చనిపోతున్నారు. మరి 70 ఏళ్ళు నరకం అనుభవించాలనా? ఎట్లా కరెక్ట్ ఇది? మా మహిళా సంఘాలు చెప్పాలా? నేను మాట్లాడేది, నేను ఎందుకంటే నాకు తోచింది నేను మాట్లాడుతున్నా, నేను కరెక్ట్ అనుకుని నేను మాట్లాడుతున్నా, తప్పైతే చెప్పండి. అందుకనే ఆలోచనలో మార్పు రావాలి. మీ మహిళా సంఘాలు చర్చించుకోవాలి. అందరు మనుషులే కదా, అందరు మనుషులే కదా, అందరికీ సుఖంగా బతకాలి ఉంటుంది కదా. అట్లనే మహాత్మా జ్యోతిబా పూలే.